అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అది అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క బిడ్డలు
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిడ్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేట్ ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీ మీకేం కావాలని కోరుకుంటారు?
ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె. మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి ఐదు కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
బాబురు మాకు ఐదు కోట్లు పరిహారం ఇవ్వాలా, మాకు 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 పక్కాగా రోడ్డు ఇస్తామని మినిస్టర్ గారు చెప్పాడు. మినిస్టర్ గారు ఆల్రెడీగా మీకు భూమికి భూమి ఇస్తామని చెప్పారు. పదహారు డబ్బులు పదహారు రేటు ప్రకారం డబ్బులు ఇస్తామన్నారు. మాకు ఈ రెండు సార్లు అయితేనే మేము పొలం ఇస్తాం.
నా పేరు వేణుప్రసాద్ అండి, గుంటూరుపల్లి గ్రామం.
అంటే మీకు ఇప్పుడు భూములు భూస్తానన్నారంట కదా,
నవోదయ దగ్గర మాకు నవోదయ రాజావారి కంటే రెండు భూములు ఉన్నాయి, మీకు ఇష్టం వచ్చి తీసుకోమని వాళ్ళే చెప్పారు.
ఇక్కడ మామూలు ఎయిర్పోర్ట్ గురించి మామూలుగా ఇక్కడ ఉంది జరుగుతుంది అని చెప్పి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆలోచించిన గవర్నమెంట్ జిఎంఆర్ కాలనీ ఒప్పందం మేము అంటే నూట యాభై కిలోమీటర్ల భూములను మేము తీసుకున్నాము, ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వడం
నవోదయ మాకు ఇప్పుడు మాకు కలెక్టర్ గారు మీకు భూమి ఇచ్చే ప్రక్రియ లేదంటున్నారు
కలర్ అంటున్నారు.
అంటున్నారు
సో దానిలో భాగంగానే ఏంటంటే ఇంతకుముందు మామూలు సర్వే చేయడానికి
కొండ సూర్య అంటే మంత్రి గారు ఏమి హామీ ఇచ్చింది మీకు?
మంత్రి గారు.
రైతులందరూ కూడా మేము పూర్తిగా సహాయ సహకారాలు అంది ఇంతకుముందు చేసినటువంటి సర్వేకి మీకు పూర్తిగా సహాయ సహకారాలు అందించడం ఇవ్వడం జరిగింది.
మాకు భూమికి భూమి ఇస్తాం, డబ్బులకు లేకపోతే మార్కెట్ రేట్ మీకు డబ్బులు కావాలంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఏ విధంగా ఉందో అలాగే ఇస్తామన్నారు.
కాకపోతే గుంటూరుపల్లి గ్రామంలో వచ్చేసరికి మాకు ముఖ్యంగా మా పరిధిలో మా గ్రామానికి
అంటే మా ఇక్కడ మార్కెట్ ఎట్లుంది?
మాకు ఇక్కడ ఐదు కోట్లు ఉంది.
ఉన్నటువంటి ముఖ్య సమస్య ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో గుంటూరుపల్లి గ్రామం
ఏదో మరి ఏదో రిజిస్ట్రేషన్ మంచింది దాని ప్రకారం అవుతానని.
మాకు ఇరవై సంవత్సరాలు మాకు న్యాయం జరిగింది.
ఇది మా గ్రామస్తుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మా గ్రామానికి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో.
ఇక్కడ మాకు మార్కెట్ వాల్యూ పెరగనీయలే. గత ఇరవై సంవత్సరాలు ఆరు వేలే ఉంది, ఆరు వేలే ఉంది.